AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
నీ చిరునవ్వు చల్లగాలి వీచినట్టు, మల్లె మొగ్గ విచ్చినట్టు, పచ్చని పైరు చూసినట్టు, ఎంకిపాట పాడినట్టు, చెట్టు కొమ్మ ఊగినట్టు, పువ్వులెన్నో రాలినట్టు, నల్లమబ్బు కురిసినట్టు, నెమలి నాట్యం ఆడినట్టు, నెలరాజు నవ్వినట్టు, కలువ పువ్వు పూసినట్టు, ఎన్నో వర్ణాలు ఒకే చోట కలిసినట్టు, రంగవల్లికలై మురిసినట్టు, పారిజాత పవనాలు వీచినట్టు, మనసును మత్తెక్కించినట్టు, చైత్రమాసం వచ్చినట్టు, కోయిలమ్మ కూసినట్టు. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.